కేంద్ర ప్రభుత్వం కార్మికుల ఉరితాళ్లు బిగించే విధంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి అంగన్వాడీల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని మొత్తం కార్మిక సంఘాలు అంగన్వాడీ అఖిల భారత కమిటీ పిలుపు మేరకు మే ఇరవయో తారీఖున పెద్ద ఎత్తున సమ్మె చేయాలని చెప్పేసి నిర్ణయించాం. ఈ పాటికే అధికారులందరికీ సమాచారం ఇచ్చి నోటీసులు కూడా ఇవ్వటం జరిగింది. అయితే ఇటీవల కాలంలో భారతదేశంలో జరుగుతున్న పరిణామాలు మనందరికీ తెలుసు. కాశ్మీర్లో ఈరోజు పెహల్గాలో అమాయకులు దాదాపు ఈ ఉగ్రవాదుల దాడిలో ఇరవై ఆరు మంది చనిపోయారు. ఈరోజు బా అనేక మంది సైనికులు త్యాగాలు మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మే ఇరవయో తారీఖున జరగాల్సిన సమ్మెని మొత్తం కార్మిక సంఘాలన్నీ ఐక్యమయ్యి మొన్న సమావేశం జరిపి జూలై తొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున సమ్మె చేయాలి అని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. అందుకని ఈ ఇరవయో తారీఖు జరగాల్సిన సమ్మె వాయిదా పడింది కావున, కానీ ఇరవయో తారీఖున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కార్మిక వర్గం నిరసన ర్యాలీలు జరపాలి అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో అంగన్వాడీల పరిస్థితి మనందరికీ తెలుసు. దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ లాగా ఈరోజు పని భారం పెంచుతూ ఉన్నారు. ఒకవైపు మే రెండు వేల ఇరవై నాలుగులో సమ్మె సందర్భంగా జూలైలో అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి అని చెప్పేసి మినిట్స్ కాపీ ఇచ్చారు. కానీ ఇంతవరకు అంగన్వాడీలకి నయా పైసా వేతనాలు పెరగలేదు. రెండోది, ఈరోజు మినీ వర్కర్లకు సంబంధించి మెయిన్ వర్కర్లుగా మారుస్తున్నాము అని చెప్పేసి సంవత్సరం నుంచి ఫైల్ ఫైనాన్స్లోనే ఉంది, ఇంతవరకు దాన్ని బయటికి తీయలేదు. ఒకవైపు ఐసిడిఎస్ మంత్రివర్యులు కూడా మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా మార్చాము అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిన జీవో రాని పరిస్థితి కనబడతా ఉంది. అందుకని మినీల జీవో వెంటనే ఇవ్వాలి అని చెప్పేసి, అట్లనే ఈరోజు గ్రాట్యుటీ జీవో ఇచ్చారు ముఖ్యమంత్రి గారు, సంతోషమే. కానీ ఈరోజు పేమెంట్ ఆఫ్ గ్రాట్యుటీ యాక్ట్లో ఏదైతే ఉందో దాని ప్రకారం ఈరోజు ఆ గ్రాట్యుటీ జీవో లేదు. అందుకని ఆ జీవోను కూడా మార్పు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలానే ఈరోజు అంగన్వాడీలకు సంబంధించి పనిభారం రకరకాల యాప్లు తెచ్చారు. అన్ని యాప్లు కలిపి ఒక యాప్ చే విధంగా చేయాలి కానీ మరింత పెనం మేయించి పొయ్యిలో పడే విధంగా మార్పులు చేయకూడదు. దీన్ని వెంటనే మార్పులు చేయాలి. ఈ డిమాండ్స్ మీద రేపు మే ఇరవయో తారీఖున మండలాల్లో, ప్రాజెక్టు స్థాయిలో, జిల్లా కేంద్రాల్లో జరిగే నిరసనలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలి అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపిస్తున్నాం. Subbaravamma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, citu అనుబంధం.